కొత్తగా వచ్చిన వాళ్ళని తెలియకుండా నమ్మేస్తే కష్టాలు వచ్చే అవకాశం ఉందని ఉదాహరణతో చెప్పిన హిరణ్యకుడు కాకికి ఎలుకకు స్నేహం అసాధ్యమని తనతో సహవాసం చేయడానికి నిర్మోహమాటంగా వ్యతిరేకిస్తుంటే లఘుపతనకుడికి చాలా బాధ కలిగింది. చూడు హిరణ్యక, నువ్వు పావురాలకు చేసిన సహాయం చూసి నీ మంచితనం గమనించాను. మంచివాడివని నీతో స్నేహం చేద్దామనుకున్నాను. నాకు వేరే దురుద్దేశం ఏదీ లేదు. నిన్ను తినేసినంత మాత్రాన నా ఆకలి తీరిపోతుందా? నీలాంటి సజ్జనుడిని మోసగించి పాపం కట్టుకోవడం తప్ప నేను బావుకునేది ఏమీ లేదు. నువ్వు నాతో సహవాసానికి ఒప్పుకునేదాకా నేను కదలను. నేను చిత్రగ్రీవుడి లాంటి వాడినే. నాతో స్నేహం మనిద్దరికీ మంచిదే అన్నాడు లఘుపతనకుడు. నువ్వు నాకు శత్రుజాతి వాడివి. నీకు నాకు స్నేహం పొసగదు. నేల మీద ఓడలు నడవలేవు, నీళ్ల మీద బళ్ళు నడవవు. అందని మామిడి పళ్ల కోసం అరులు చాచొద్దు. ఇది అసాధ్యం. వెళ్ళి తిండి వెతుక్కునే పని చూసుకో. వట్టి వాదాలతో కాలం వ్యర్థం చేసుకోవద్దు జవాబిచ్చాడు హిరణ్యకుడు. కాకి వదిలిపెట్టలేదు. హిరణ్యక, నన్ను గురించి తెలియక నువ్వు అపార్థం చేసుకుంటున్నావు. మంచివాడితో స్నేహం చేయటంలో ఎంతో ఆనందం ఉంది. చిత్రగ్రీవుడిలాగా అలాంటి ఆనందం నేను పొందాలని నీ స్నేహం కోసం వచ్చాను. నువ్వు కాదంటే నేను నిరాహార దీక్ష పూని చచ్చిపోతాను. ఇదే నా నిశ్చయం. చెడ్డవాళ్లతో స్నేహం మట్టికుండ లాంటిది. మట్టికుండ తొందరగా పగులుతుంది, కానీ అతకదు. కానీ నీలాంటి మంచివాళ్లతో స్నేహం బంగారు గిన్నె లాంటిది, ఎప్పటికీ పగలదు. పగిలినా తిరిగి అతికించవచ్చు. మంచి మనసును త్యాగం, శౌర్యం, దయ, స్నేహం, సత్యం ఇలాంటి మంచి గుణాలు నీ దగ్గర ఉన్నాయి. నీతో స్నేహం చేయడం కంటే మేలేముంటుంది? నువ్వు కాదంటే నాకు ఈ జీవితమే వ్యర్థమనిపిస్తుంది అన్నాడు. హిరణ్యకుడికి లఘుపతనకుడి మాటల ధోరణి మనసునకు నచ్చింది. నీ మాటలు మంచి గంధంలాగా, పన్నీటి జల్లులాగా ఎంతో సంతోషం కలిగిస్తున్నాయి. మనసులో ఒకటి ఆలోచిస్తూ మాటలతో మరొకటి చెప్తూ చేతలలో మూడోది చేసే దుర్మార్గుల మనస్తత్వం నీకు లేదు. నీతో స్నేహం చేయాల్సిందే. ఈ రోజు నుంచి మనిద్దరం స్నేహితులుగా ఉండటానికి నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు హిరణ్యకుడు. ఆ రోజు నుండి కాకి ఎలుక సావాసం సాగించాయి. కలిసి తిరిగేవి, కబుర్లు చెప్పుకునేవి, మంచి చెడు పంచుకునేవి. ఓ రోజు కాకి ఎలుకల మధ్య ఇలాగే బాతాఖాని జరుగుతున్నది. మిత్రమా, రోజురోజుకి ఈ ప్రాంతంలో నాకు ఆహారం దొరకటం కష్టమైపోతున్నది. వేరే ఎక్కడికైనా వెళ్లిపోతే మంచిదేమో అనిపిస్తున్నది అన్నాడు లఘుపతనకుడు. పళ్లకు, జుట్టుకు, గోళ్లకు, మనుషులకు ఉన్న చోట ఉంటేనే స్థానబలం ఉంటుంది. ఉన్న చోట మారిపోతే శక్తి తగ్గిపోతుంది. అందుకని ఉన్న చోట మార్చకపోవడం మంచిదేమో అని హిరణ్యకుడు సలహా ఇచ్చాడు. నువ్వు చెప్పింది బలహీనులైన మనుషుల విషయంలో నిజమే. కానీ బలవంతులైతే ఉన్న చోట మారితే మరింత సుఖంగా ఉంటారు. ఏనుగులు, సింహాలు, సాధువులు హాయిగా యథేచ్ఛగా తిరుగుతూ ఉండడం మనం చూస్తూ ఉంటాం. కొన్ని పరిస్థితుల్లో ఉన్న ఊరు వదలడానికి ఇష్టపడని మనుషులు, జంతువులు కష్టాల పాలవక తప్పదు అన్నాడు లఘుపతనకుడు.
అయితే ఇంతకీ ఇక్కడి నుండి ఎక్కడికి పోవాలని నీ ఉద్దేశం అన్నాడు హిరణ్యకుడు. ముందు అడుగు ఎక్కడ వేయాలో చూసుకునే కాలు ఎత్తాలి కదా, అంచేత ఎక్కడికి వెళ్లాలో నేను ఆలోచించే ఉన్నాను. దండకారణ్యం ఉన్నది కదా, అందులో కర్పూర గౌరవం అనే చెరువు ఒకటి ఉన్నది. అందులో మంధరుడు అనే తాబేలు మిత్రుడున్నాడు. అతనితో నాకు స్నేహం ఉంది. అతను చాలా మంచివాడు. అతని బుద్ధి మంచిది. ఇతరులకు నీతులు ఎన్నైనా చెప్పచ్చు, కానీ ఆ నీతులన్నీ స్వయంగా ఆచరించడం కష్టం. మంధరుడు ధర్మాలన్నీ తను ఆచరిస్తాడు. నాకు తిండి దొరకకపోతే తను పట్టుకున్న చేపలు కొన్ని నాకు ఇచ్చేస్తాడు. కనుక అతని దగ్గరికి పోవడం నయమనిపిస్తున్నది అన్నాడు లఘుపతనకుడు. నువ్వు ఇక్కడి నుంచి పోతే నేను మాత్రం ఈ అడవిలో చేసేదేమున్నది? గౌరవం దొరకని చోట, తిండి తిప్పలు కష్టమైన చోట, బంధువులుండని చోట ఉండొద్దని పెద్దలు చెప్తారు. కాబట్టి నేను నీతో వచ్చేస్తాను పద అన్నాడు హిరణ్యకుడు. ఇది విని లఘుపతనకుడు సంతోషంతో పొంగిపోయాడు. ఇద్దరూ కలిసి హాయిగా కబుర్లు చెప్పుకుంటూ కొన్నాళ్లు ప్రయాణం చేసి మంధరుడి దగ్గరికి వెళ్లిపోయారు. మంధరుడు వీళ్ళిద్దరినీ దూరం నుంచే చూసి ఎదురొచ్చి తనతో తీసుకెళ్లి అతిథి సత్కారాలు చేశాడు. లఘుపతనకుడు హిరణ్యకుడిని మంధరుడికి పరిచయం చేశాడు. మిత్రమా, ఈ ఎలుకల రాజు మంచి గుణవంతుడు, పుణ్యాత్ముడు, ఎంతో గౌరవించదగ్గవాడు అంటూ మంధరుడు విని సంతోషపడ్డాడు. హిరణ్యక, నువ్వు దేశమంతా వదిలిపెట్టి కీకారణ్యంలో ఎందుకుంటున్నావు? దానికి ఏమైనా కారణం ఉందా అని అడిగాడు. హిరణ్యకుడు తన కథ చెప్తున్నాడు. మంధర, మొదట్లో నేను చంపకవతి అనే పట్టణంలో ఉండేవాడిని. ఆ ఊళ్ళో చాలా మంది సన్యాసులు ఉండేవాళ్లు. వాళ్లలో చూడాకర్ణుడు అనేవాడు ఒకడు ఉండేవాడు. ఆయన రోజు భోజనం చేసిన తర్వాత మిగిలిన పదార్థాలన్నీ ఓ గిన్నెలో పెట్టి దాన్ని ఓ చిలక్కొయ్యకు తగిలించి నిద్రపోయేవాడు. ఆయన నిద్రలో పడగానే నేను గబగబా ఆ గిన్నెలో ఉంచిన అన్నం తినేస్తూ ఉండేవాడిని. ఓ రోజు చూడాకర్ణుడిని కలవడానికి వీణాకర్ణుడనే మరో సన్యాసి అతని దగ్గరికి వచ్చాడు. అతనితో మాట్లాడుతూ చూడాకర్ణుడు మధ్య మధ్యలో నన్ను భయపెట్టేందుకు ఓ కర్రతో నేల మీద కొడుతూ కూర్చున్నాడు. ఏమిటయ్యా చూడాకర్ణ, అలా మధ్య మధ్య చప్పుళ్ళు ఎందుకు చేస్తున్నావు అని అడిగాడు వీణాకర్ణుడు. ఈ గదిలోకి రోజు ఓ ఎలుక వచ్చి నేను దాచిపెట్టుకున్న కాస్త అన్నం తినేసిపోతున్నది. దీంతో నాకు పెద్ద బెడదగా ఉన్నది అన్నాడు చూడాకర్ణుడు. ఎలుకేమిటి, శిలక్కొయ్య మీదకి ఎగరడమేమిటి? అంత చిన్న ఎలుకకి అంత బలం ఎలా ఉంటుంది? ఇలాంటి వాటికి ఏదో ప్రత్యేకమైన కారణం ఉంటుంది అని వీణాకర్ణుడు తన అనుభవం ఒకటి కథగా చెప్పసాగాడు. ఇదివరకోసారి నేను ఓ బ్రాహ్మణుడి ఇంటికి భిక్ష కోసం వెళ్తూ ఉండేవాడిని. ఓ రోజు ఆ బ్రాహ్మణుడు తన భార్యతో మాట్లాడుతూ, రేపు అమావాస్య, బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి కదా, ఏం వండబోతున్నావు అని అడిగాడు. మీరేమైనా కూరలు పప్పులు తెస్తే నేను వండి పోస్తాను, మీరేది తేకపోతే నేనేం వండుతాను అంది ఆ ఇల్లాలు. బ్రాహ్మణుడికి కోపం వచ్చింది. ఉన్నంతలో ఇల్లు జరపాలి, ఉన్నదే పెట్టాలి గాని అది కావాలి ఇది కావాలి అని లేని వాటి గురించి ఆరాటపడటం అనవసరం అన్నాడు.
అలా అయితే సరే, ఉన్న పదార్థాలతోనే రేపటికి ఏదో ఏర్పాటు చేస్తాలేండి అంది అతని భార్య నొచ్చుకుంటూ. ఇంట్లో నువ్వులు మాత్రం ఉన్నాయి. వాటితోనే ఏదో చేసి పడేద్దామని ఆ ఉన్న నువ్వులు కడిగి దంచి ఎండబోసింది. అంతలో ఓ కోడి వచ్చి ఎండబోసిన నువ్వులలో కాళ్లు పెట్టి కెలికింది. బ్రాహ్మణుడు, ఈ కోడి కెలికిన నువ్వులు పాడైపోయినాయి, ఇవి వంటకు పనికిరావు, ఇవి మార్చి వేరే ఏవైనా దొరుకుతాయేమో చూడమన్నాడు. ఆయన భార్య ఆ నువ్వులు పక్కింటికి తీసుకెళ్లి, ఏమండి, ఈ దంచిన నువ్వుల పప్పు తీసుకుని నాకు ముడి నువ్వులు ఇస్తారా అని అడిగింది. పక్కింటి ఆవిడికి ఈ బేరం నచ్చింది. ఆమె నువ్వు పప్పు తీసుకుని ఎత్తుకెత్తు ముడి నువ్వులు ఇవ్వబోతుంటే ఆమె భర్త వచ్చి అడ్డుపడ్డాడు. పిచ్చిదానా, ఎవరన్నా నువ్వు పప్పు ఇచ్చి ఎత్తుకెత్తు ముడి నువ్వులు తీసుకుంటారా? ఆమె అలా ఇస్తున్నదంటే దానికి ఏదో కారణం ఉండి ఉండాలి. అది తెలుసుకోకుండా ఇలాంటి బేరాలకు దిగితే నష్టం నీకే అని చెప్పాడు. ఆయన చెప్పిన నీతిని నా చెవిలోనూ పడింది. అదే నీకు చెప్తున్నాను. ఈ ఎలుక ఇక్కడ ఉండడానికి, ఇంత బలం సంపాదించడానికి కారణం ఏమిటో తెలుసుకోకుండా ఇలా కర్రతో చప్పుళ్ళు చేస్తూ కూర్చుంటే ఏం ప్రయోజనం అని కథ ముగించాడు వీణాకర్ణుడు. దాంతో చూడాకర్ణుడు ఆలోచనలో పడ్డాడు. ఒక పలుగు తెచ్చి నేను ఏర్పాటు చేసుకున్న కలుగు తవ్వి పడేశాడు. అందులో నేను ఎన్నాళ్ళ నుంచో తీసుకొచ్చి పెట్టుకున్న పదార్థాలన్నీ తీసి పడేశాడు. దాంతో నాకు కష్టకాలం వచ్చింది. తిండి తిప్పలు కష్టమైపోయాయి. కృషించిపోయాను. ఓ రోజు అలాగే నీరసంగా మెల్లగా తిరుగుతుండగా చూడాకర్ణుడు నన్ను చూశాడు. నవ్వుతూ ఇలా అన్నాడు, ధనం కలవాడే బలవంతుడు, ధనం కలవాడే పండితుడు, ధనముంటేనే అన్ని సుఖాలు. ఈ ఎలుక తన సొమ్మంతా పోగొట్టుకుని బలం ఉడిగిపోయి నీరసించి మిగతా ఎలుకల్లాగా అయిపోయింది. ధనం లేకపోతే దుఃఖమే. ఆ దుఃఖం వల్ల తెలివితేటలు నశించిపోతాయి. ధనముంటేనే పౌరుషము, మేధాశక్తి, బంధుమిత్రులు ఉంటారు. దారిద్ర్యం కంటే చావే మేలు. మరణం వల్ల బాధ అప్పటికప్పుడు మాత్రమే. దరిద్రం వల్ల బతికి ఉన్నన్నాళ్ళు బాధలే. శరీరం, మాట, తీరు, పేరు, బుద్ధి మారకపోయినా ధనం పోగొట్టుకున్నవాడు మునుపటిలాగా బతకలేడు. ఇదొక చిత్రం అని అన్నాడు. ఈ మాటలు విని నాకు చాలా దుఃఖం వచ్చింది. ఇక అక్కడ నేను ఉండలేకపోయాను. నా బాధ ఎవరితో చెప్పుకునేది కాదు. ధనం పోగొట్టుకున్న విషయము, మనోవ్యథ, ఇంట్లో సభ్యుల తప్పుడు ప్రవర్తన, మోసము, అవమానము ఇవన్నీ నలుగురికి చెప్పుకునే విషయాలు కాదంటారు పెద్దలు. దైవం అనుకూలించక పరిస్థితులు చెడిపోయినప్పుడు అభిమానవంతుడు ఉన్న ఊరు వదిలిపెట్టి ఏ అడవిలోనో తలదాచుకోవడం సుఖం. అభిమానం కలవాడు పూలగుత్తిలాగా నలుగురి తలల మీదనన్నా ఉండాలి, లేదా అడవిలో ఏకాంతంలో వాడిపోవాలి. ఇక్కడ ఉండి వాళ్లను వాళ్ళను బిచ్చమడుగుతూ బతకడం కంటే దురవస్థ మరొకటి ఉండదు. ఒక అల్పుణ్ణి యాచించడం కంటే నిప్పులో పడి చావడం మేలు. అబద్ధం చెప్పడం కంటే మౌనంగా ఉండడం మేలు. ఇతరుల సొమ్ము దొంగిలించడం కంటే బిచ్చమెత్తుకోవడం మేలు. ఎవరి పంచనో పరుండి వాళ్ళు వేసే బిచ్చం మీద బతికే కంటే అసహ్యం మరొకటి ఉండదు.
ఇలా అనుకుంటూనే ఉన్నాను కానీ ఆశ వల్ల ఆ ఇల్లు వదిలిపెట్టలేదు. అక్కడే ఉంటూ పోయిన సొమ్మంతా మళ్లీ సంపాదించుకోవచ్చునన్న ఆశతో ఇంకా కొన్నాళ్ళు అక్కడే ఉన్నాను. ఆశ వల్ల భ్రాంతి కలుగుతుంది. దానివల్ల దుఃఖం. దుఃఖం మనిషిని నాశనం చేస్తుంది. అందుకే బుద్ధిమంతుడు దురాశకు దూరంగా ఉండాలి. బుద్ధి లేక నేను అక్కడే ఉండిపోయాను. నాతో విసిగిపోయి ఓ రోజు చూడాకర్ణుడు ఇక ఊరుకోలేక నా మీద ఓ కర్ర విసిరాడు. అది తగిలి ఉంటే అప్పటికప్పుడే నా ప్రాణం పోయేది. కానీ అదృష్టవశాత్తు నేను తప్పించుకున్నాను. కానీ ఆ దెబ్బతో నాకు జ్ఞానోదయమైంది. ఆహా, ఈ ప్రపంచంలో అన్ని కష్టాలకు కారణం ధనం మీద ఆశే. అది వదిలేయగలిగితే లోకంలో అంతకంటే సుఖం మరొకటి లేదు. ఆశ వదిలేసిన వాడు అన్ని రకాల ఉత్తముడు. పండితుడంటే వాడే, సజ్జనుడంటే వాడే. ఊరికే పొట్ట కోసం 10 మందిని వేధించకుండా దొరికిన దాంతో తృప్తి పడేవాడు ధన్యుడు. అన్ని రకాలుగా సుఖపడతాడు. మనం చేసుకున్న కర్మ బట్టి మనకు రావాల్సినవి రానే వస్తాయి. దానికోసం తిప్పలు పడడం నిరర్ధకం. ఈ సన్యాసుల మఠం నా తాత ముత్తాతలు సంపాదించి పెట్టిన ఆస్తేమీ కాదు. ఇన్ని అగచాట్లు పడుతూ నేను ఇక్కడ ఉండడం ఇంకా అనవసరం. ఈ సన్యాసి చేత రోజు దెబ్బలు తినే కంటే ఏదో అడవిలో దూరే కాలం గడపడం మంచిది. బండరాయి మధ్యలో దాక్కున్న కప్పకు కూడా ఆహారం చూపించే ఆ దయామయుడైన భగవంతుడు నాకు దోవ చూపించకపోతాడా అనుకుంటూ అక్కడి నుంచి బయలుదేరి ఊరు వదిలిపెట్టి అడవిలోకి వెళ్ళిపోయాను. ఆ అడవిలోనే ఆకులు అలములు తింటూ కుంటల్లో నీళ్లు తాగుతూ చెట్ల కింద ప్రశాంతంగా కాలం గడిపాను. తర్వాత నాకు ఈ లఘుపతనకుడితో స్నేహం కుదిరింది. ఇప్పుడు నీ దగ్గరికి వచ్చాం. ప్రాణానికి హాయిగా ఉంది. మంచి మంచి మిత్రులతో కలిసి కాలం గడపడం కంటే గొప్ప సుఖం లోకంలో లేదు. అసలు ఈ ప్రపంచంలోనే అన్నిటికంటే గొప్ప ఆనందాలు రెండు. ఒకటి చక్కటి పుస్తకాలు చదివి సంతోషించడం, రెండు మంచి మనసు గల మిత్రులతో కాలక్షేపం అంటూ హిరణ్యకుడు తన కథ ముగించాడు. శ్రద్ధగా విన్న మంధరుడు తల పంకించాడు. నువ్వు చెప్పిన దాంట్లో కొంతవరకు నిజం ఉన్నది. కానీ ధనం శాశ్వతంగా ఉండేది కాదు, వస్తుంటుంది పోతుంటుంది. ఆరోగ్యము యవ్వనము అవి అంతే, నిలబడేవి కావు. నదీ ప్రవాహంలాగా పరిగెత్తిపోయేవే. అసలు జీవితమే నీటి బుడగ లాంటిది, నిలిచేది కాదు. అందుకే బుద్ధిమంతుడు ఎప్పుడూ ధర్మకార్యాలు చేస్తూ కాలం గడపాలి. లేకపోతే కాలం దాటిపోయిన తర్వాత అయ్యో మంచి పనులు చేయలేకపోయానే అని పశ్చాత్తాపడాల్సిందే. నువ్వు సొమ్ము అవసరాన్ని మించి కూడబెట్టి దాచిపెట్టావు. దానివల్లే అన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. చెరువులో నీళ్లు ప్రవహిస్తూ పోవాలి. అలాగే సంపాదించిన సొమ్ము మంచి పనులకు దానాలకు ఖర్చు పెట్టాలి. తను తినకుండా ఊరికే డబ్బు కూడబెడుతూ పోతే దానివల్ల సుఖం లేదు, కష్టమే. మరొకటి బరువు మన నెత్తిన పెట్టుకుని మోస్తూ తిరిగితే దానివల్ల లాభం ఏమిటి? ధనం అన్నది తను అనుభవించాలి, కొంత ఇతరులకి దానం చేయాలి. ఈ రెండు చేయలేకపోతే ఆ ధనం ఉన్నా ఒకటే, పోయినా ఒకటే. పిసినారివాడు ఎంత డబ్బున్నా దరిద్రుడే.
నిజానికి పిసినారి కంటే దరిద్రుడే నయం. వాడికి డబ్బు సంపాదించి దాన్ని కాపలా కాసే చాకరీ లేదు. పీనాసివాడు తను తినడు, పేదవాళ్లకు పెట్టడు. చివరికి ఆ సొమ్ము నేలపాలే, లేదంటే దొంగల పాలు. తెలివైన వాడు డబ్బు సంపాదించాల్సిందే కానీ మరీ ఎక్కువగా కూడబెట్టాలని అనుకోకూడదు. మితి లేకుండా డబ్బు దాచాలనుకునేవాడు పాత కథలో దీర్ఘరావమనే నక్కలాగా నాశనమైపోతాడు. ఆ కథ తెలుసా నీకు? చెప్తాను విను అంటూ మరో కథ మొదలెట్టాడు మంధరుడు. ఆ కథ మరో వీడియోలో తెలుసుకుందాం. ఈ కథల్లో జంతువులు మనుషుల్లాగా మాట్లాడుకుంటున్నట్లు అవి చెప్పుకునే మాటలు నీతులు మనలాంటి మనుషుల కోసమే అనేది మనం గ్రహించాలి. శుభం భూయాత్.